నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద వివిధ నాన్ టీచింగ్ పోస్టుల నియామకానికి భారతీయుల నుండి నిర్ణీత ఫార్మాట్లో ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానించబడ్డాయి. వయస్సు సడలింపుతో సహజ రిజర్వేషన్ విధానం భారత ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం మరియు ఎప్పటికప్పుడు ఎన్ఐటీలకు వర్తిస్తుంది. ఆసక్తిగల అభ్యర్థులు ఇన్స్టిట్యూట్ వెబ్సైట్ www.nitpy.ac.inని సందర్శించి nitpynt.samarth.edu.in ద్వారా లాగిన్ సూచించిన దరఖాస్తు ఫారం ప్రకారం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టు వివరాలకు వచ్చేసరికి టెక్నికల్ అసిస్టెంట్ 6 పోస్టులు, జూనియర్ ఇంజనీర్ 2 పోస్టులు, సూపరింటెండెంట్ 1 పోస్టు, ఫార్మసిస్ట్ 1 post, stenographer 1 post, సాంకేతిక నిపుణుడు 8, జూనియర్ అసిస్టెంట్ 3 పోస్టులు తదితర ఉద్యోగాలు ఉన్నాయి. విద్యార్హత పోస్టును అనుసరించి 12th, bachelor degree, diploma in pharmacy కలిగిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. వేతనం నెలకు 25,000 నుంచి 81,000 మధ్యలో నెల జీతం ఇస్తారు. పోస్టును అనుసరించి 18 నుంచి 30 ఏళ్ల మధ్యలో వయోపరిమితి ఉంటుంది. ఎంపిక రాత పరీక్ష, టైప్ టెస్టులతో ఆధారంగా డైరెక్ట్ సెలక్షన్ ఉంటుంది. దరఖాస్తు ఫీజు, అప్లికేషన్ ఫీజు SC, ST, దివ్యాంగులు లేదా ఎక్స్ సర్వీస్మెన్ లేదా మహిళలకు 0, ఇతర అభ్యర్థులకు 500 అప్లికేషన్ ఫీజును చెల్లించవలసి ఉంటుంది. అప్లై దరఖాస్తు చివరి తేదీ 31/7/2025. అప్లై చేసుకునే విధానం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి.